మార్గదర్శి అంటే గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఎవరైతే సమాజంలో ఉన్న స్థాయిలో ఉండి వాళ్ళు మళ్ళీ సమాజానికి 20 లక్షల కుటుంబాలు బంగారు కుటుంబాలుగా ప్రభుత్వం గుర్తించిందండి. దాంట్లో భాగంగా మన కావలి కాన్స్టిట్యున్సీలో ప్రస్తుతానికి 8,500 కుటుంబాలు బంగారు కుటుంబాలుగా ఉన్నాయి. ఈ బంగారు కుటుంబాల్లో ఏంటంటే ఆల్రెడీ ఒక వాళ్ళకి ఎలక్ట్రిసిటీ వాడకపోయినా.
ఇదే సొసైటీలో టాప్ 10% ఎవరైతే ఉంటారో వారిని మార్గదర్శులుగా ఐడెంటిఫై చేయడం జరిగింది. సో ఈ మార్గదర్శులు ఎవరైతే ఉంటారో, అంటే మార్గదర్శులు అంటే ఈ బంగారు కుటుంబాలకు ఒక మార్గం చూపించేవాళ్ళు. కానీ ఇది చాలా తప్పండి. ఇది మనకి P4 అంటే మీరు అడాప్ట్ చేసుకునే టైంలో మనకి 2 ఆప్షన్స్ వస్తాయి, ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్.
అందరికీ నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన
ఎంట్రన్స్ లేదు, టౌన్ డిస్టర్బ్ కాదు. ఈరోజు టౌన్ మొత్తం పోవాలంటే ఒక్కసారి ఆలోచించుకుంటే దాన్ని అండర్ పాస్ కోసం మారుస్తుంది. ఏం లే, ఆ రైల్వే వాళ్ళు దాన్ని కట్టడానికి 8.5 కోటి అయింది. రైల్వే వాళ్ళు ఏమంటారంటే, మీరు ఆ 8.5 కోటి స్టేట్ గవర్నమెంట్ కడితే మేము కింద అండర్ పాస్ మీరు మాకు డబ్బులు ఇద్దు, మేము కరెక్ట్గా 6 నెలల్లో కట్టించేస్తాం. ఆ డబ్బులు ఊరికి మేము ఆ దానికి వేవర్కి స్టేట్ గవర్నమెంట్ అడిగాం. సీఎం గారు మీటింగ్ పెట్టారు, మంత్రులు ఎంపీల మీటింగ్. ఆయన రాటిఫై చేసే అధికారం ఉంది. కావలి నియోజకవర్గానికి సంబంధించి స్వర్ణాంధ్ర @2047లో సందర్భం భాగంగా పేదరిక నిర్మూలన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కార్యక్రమం P4 కార్యక్రమం. పబ్లిక్ ప్రైవేటు పీపుల్ పార్ట్నర్షిప్ కింద ఈ రోజున చేసేటువంటి కార్యక్రమంలో పేదరిక నిర్మూలన ప్రభుత్వాలు, ప్రైవేటు రంగ సంస్థలు, ప్రజలు ముగ్గురు భాగస్వామి అయితే తప్పకుండా ఎంతటి సమస్యనైనా పరిష్కరించవచ్చు, ఏ ఒక్క పేదవాడినైనా ధనవంతుడు చేయొచ్చని దానికే ఈరోజు ఈ P4 కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అందులో భాగంగా కావలి నియోజకవర్గానికి సంబంధించి 9,000 కుటుంబాలు ఈ రోజున దారిద్ర్య దిగువ రేఖన ఉన్నటువంటి కుటుంబాలు. అంటే వాళ్ళకి ఎటువంటి గ్యాస్ కనెక్షన్ లేవు, కట్టెల మీదే వండుకుంటున్నారు.
నామినల్ కరెంటు ఛార్జీలే కడుతున్నారు, పూరు గుడిసెల్లో ఉంటున్నారు, రేకుల షెడ్డుల్లో ఉంటున్నారు. ఎటువంటి ఆర్థిక స్తోమత లేనటువంటి కుటుంబాలు, ఆర్థిక స్తోమతలు అంటే పొలాలు లేకపోవటం, కూలి పనుల మీద ఆధారపడటం, బిడ్డలను కూడా చదివించుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి కుటుంబాలైనటువంటి వాటిని ఈరోజు బంగారు కుటుంబాలుగా గుర్తించి వాళ్ళ భవిష్యత్తును బంగారు బాటగా సోపానంగా ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు 9,000 కుటుంబాలని కావలి నియోజకవర్గంలో గుర్తించడం జరిగింది. ఆ గుర్తించిన కుటుంబాలని కావలి నియోజకవర్గంలో కావచ్చు, కావలి నియోజకవర్గంలోనే పెరిగి పెద్దయి ఇతర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదంటే విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడ్డటువంటి వ్యక్తులు కావచ్చు, కావల్లోని వివిధ వ్యాపారాల్లో ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, ఎవరైనా ముందుకొచ్చి అటువంటి పేద కుటుంబాన్ని హక్కును చేర్చుకుంటామంటే వారిని మేము మార్గదర్శకుడుగా ఈరోజు పేరు నామకరణం చేస్తున్నాం. అటువంటి మార్గదర్శకుడు యొక్క చేతిలో ఆ కుటుంబం తప్పకుండా ఒక ఉన్నత స్థాయికి ఎదుగుతుంది, పేదరిక నిర్మూలన అంతమవుతుంది, వాళ్ళు కూడా ధనవంతులుగా మారుతారనే దానికి ఈ రోజున బంగారు కుటుంబాలని ఆదుకునేందుకు మార్గదర్శకులను ఏర్పరిచేందుకు ఈరోజు మీటింగ్ను కూడా కండక్ట్ చేశాం. ఈ కండక్ట్లో స్థానికంగా ఉన్నటువంటి ఎన్జిఓ సంఘాలు, ఇతర ప్రజాప్రతినిధులు అందరిని కూడా పాలు పంచుకోమని, మన కావలి ప్రాంతంలో ఉన్నటువంటి పేదవాళ్ళని హక్కును చేర్చుకునే దాంట్లో తప్పకుండా అందరూ సహకరించండి అని చెప్పి పిలుపునిచ్చాం. ముఖ్యంగా ఇప్పటికీ కావలిలో 1350 మంది ఈరోజు పేద కుటుంబాలను దత్తత తీసుకోవడానికి ముందుకొచ్చి అగ్రిమెంట్లు చేస్తున్నారు. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి మిగతా ప్రజానికాన్ని కూడా కోరుకుంటున్నా ఒకటే, మన బిడ్డల్ని మనం పెంచడం గొప్ప కాదు, పక్కవాడిని చేయూతనిచ్చి పెంచడం చాలా గొప్ప. మాధవ సేవ కంటే మానవ సేవ గొప్పది. కాబట్టి మనందరం కూడా ఒక్కొక్కరు ఒక్క కుటుంబాన్ని దక్కును చేర్చుకుంటే, అంటే అందరిలో ఉన్నటువంటి అపోహలు కూడా ఈ సందర్భంగా తెలియజేయాలి. అందరికీ ఏదో కుటుంబాలను దత్తత తీసుకొని దానికి డిక్లరేషన్ ఇస్తే దానివల్ల ఏదైనా భవిష్యత్తులో ప్రభుత్వాలు ఏమైనా ఇబ్బంది పెడతాయనో, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్లు పడతాయనో, లేదంటే ఏదైనా మాకు బ్యాంక్ అకౌంట్లో ఆటో డెబిట్లు పెడతారనే అపోహలు ఉన్నాయి. దయించి ప్రజలు అర్థం చేసుకోండి. ఇది మన ఇంటి పక్కవాడు పెళ్లి చేసుకుంటుంటే మనం 10,000 రూపాయల సహాయం చేసినట్టుగానే ఇది కూడా ఆ కుటుంబాన్ని చేసినంత కాలం చేయొచ్చు, నచ్చకపోతే మధ్యలో ఆగిపోవచ్చు. కాబట్టి ఇక్కడ ఎవరి రిస్ట్రిక్షన్స్ లేవు. ప్రభుత్వం ఎక్కడా కూడా మిమ్మల్ని ఒక గౌరవమైన పదమైన వ్యక్తులుగా చూస్తారే తప్ప సమాజంలో సేవ చేసే వ్యక్తికి సమాజంలో ఎప్పుడు కూడా గౌరవం ఎలా ఉంటుందో ప్రభుత్వాలు కూడా ఏ ఆఫీస్కి వచ్చినా కూడా మార్గదర్శకుడు అంటే ఆ గౌరవాన్ని పెంచే విధంగా కూడా ఈరోజు చూస్తారే తప్ప ఏ ఒక్క విధంగా కూడా ప్రజలకు అసౌకర్యం జరగదు, ఎవరి ఏ ఫ్యామిలీకి నష్టంగా కూడా జరగదు. కాబట్టి మనందరం కూడా పోతూ తీసుకుపోయేది ఓన్లీ కీర్తి మాత్రమే. దేవుడి గుడి కంటే మానవ సేవ గొప్పది. అటువంటి వాడికి చేస్తే దేవుడు కూడా హర్షిస్తాడు. తప్పకుండా పేదవాడిని హక్కును చేర్చుకొని మానవత ఉన్న మనసున్నటువంటి వ్యక్తులైన మీరు తప్పకుండా మన నియోజకవర్గంలో పేదవారిని దత్తత తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నా. Thank you.